కాళేశ్వరం మీద మెయిన్ ఎలిగేషన్ లక్ష కోట్లు స్కామ్ చేశారని, ఇది ఎంతవరకు నిజం సార్? అంటే మీరు విత్ ప్రూఫ్స్ చూపించినా స్కామ్ జరిగిందనే అంటున్నారు, ఎందుకని సార్?
చాలా దుర్మార్గం అది. అనేక టీవీ ఛానళ్ళు, అనేక మీడియా పరంగా, అనేక వేదికల ద్వారా, అసెంబ్లీ ద్వారా కూడా మేము విన్నవించాం. ఎన్నికల సమయంలో తప్పుడు చేసిన ప్రచారం, కాంగ్రెస్ చేసిన ప్రచారానికి ఈ రేవంత్ రెడ్డి మాటలకి నమ్మారు. దురదృష్టం కొద్దీ అప్పుడే మేడిగడ్డ బ్యారేజ్ కుంగడంతో మేడిగ kaleshwaram project అనేది ఖర్చు పెట్టింది తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు. యావత్ ప్రాజెక్టుకి మూడు బ్యారేజీలు సుందిల్ల, అన్నారం, మేడిగడ్డే కాకుండా అనేక టన్నల్స్, అనేక కాలువలు, అనేక రిజర్వాయర్లు, అనేక రకాలైనటువంటి అనుసంధానం, లిఫ్ట్ ఇరిగేషన్స్, లిఫ్ట్ పంపులు, పంప్ హౌజులు, ఇవన్నీ కలిపితేనే తొంభై నాలుగు వేల కోట్లు. అయితే ఘోష్ కమిషను విచారణ చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం మూడు బ్యారేజీల మీద, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం మీద. సుందిల్ల, అన్నారం బ్యారేజీలు బేసిక్గా ఉన్నాయి. కేవలం మేడిగడ్డ బ్యారేజ్ మాత్రమే మూడు పిల్లర్లు గుంగినాయి. ఆ మూడు పిల్లర్లు మేము రిపేర్ చేస్తామని ఎల్ఎన్టీ వాళ్ళు అంటున్నారు. అయినా అవకాశం ఇవ్వరు ప్రభుత్వం. దానికి ఏదో మూడు నాలుగు వందల కోట్లు, కేవలం ఆ బ్యారేజ్కైన ఖర్చే ఓ పన్నెండు వందల కోట్లయింది. మరి యావత్ కాళేశ్వరం అంతా తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయితే లక్ష కోట్లు తిన్నారు, లక్ష కోట్లు తిన్నారని ఒక్క బ్యారేజీ దగ్గర కుంగిన మూడు పిల్లర్లను వారు ఆసరాగా తీసుకొని మొత్తం ప్రాజెక్టే నిష్ప్రయోజనం అని చేసే కుటిల ప్రయత్నం ఏదైతే ఉన్నదో, విష ప్రచారం ఏదైతుందో దానిని తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఎల్లంపల్లి నుంచి మరి మల్లన్న సాగర్కి నీళ్ళు వస్తూనే ఉన్నాయి. యాభై టీఎంసీల రిజర్వాయర్ కాళేశ్వరంలో భాగమే. మరి రంగనాయక సాగర్, కొండపోచమ్మ, ఇంకా బస్వాపూర్ కూడా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. అనేక రిజర్వాయర్ల నుంచి ఇవాళ నీరు వస్తుంది, పారుతున్నాయి అంటే ఇది పార్ట్ ఆఫ్ కాళేశ్వరం తప్ప మరొకటి కాదా? ఈ తప్పుడు ప్రచారాన్ని యావత్ తెలంగాణ ప్రజలు మీ జిఆర్ టీవీ ద్వారా, ఈ ఇంటర్వ్యూ ద్వారా మరింతగా అర్థం చేసుకొని ఇప్పటికైనా తప్పుడు ప్రచారం చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన తిప్పి కొట్టాలి, వారికి తరిగైనటువంటి సమయంలో బుద్ధి చెప్పాలి అని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.